జవహర్ లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌజింగ్ సొసైటీ తొలి ప్రధాని పేరిట ఏర్పడ్డటువంటి హౌజింగ్ సొసైటీ ప్రభుత్వ ఉత్తర్వది భూమి స్వాధీన ఉత్తర్వు ఇందులో జేఎన్జెహెచ్ఎస్ గౌరవ అధ్యక్షులు బి కిరణ్ కుమార్ గారు గౌరవ ఉపాధ్యక్షులు రవికాంత్ రెడ్డి గారు గౌరవ కార్యదర్శి వంశీ శ్రీనివాస్ గారు డైరెక్టర్ రమణారావు గారు అశోక్ రెడ్డి గారు ఇంకా ఎందరో వారు ముప్పై ఎనిమిది ఎకరాల భూమి స్వాధీనాన్ని చేసే సర్కులర్ గౌరవీయులైన ముఖ్యమంత్రి గారు సమాచార శాఖ మఖ్యులు పొంగుల శ్రీనివాసరెడ్డి గారు రవాణా శాఖ మఖ్యులు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు అనర్బుల్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు అనర్బుల్ అడ్వైజర్ వీఎం నరేంద్ర రెడ్డి గారు అనర్బుల్ ఎమ్మెల్యే మల్లరెడ్డి రంగారెడ్డి గారు అనర్బుల్ మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ఇది మన పాత్రికేయ మిత్రుల సంస్థ కిరణ్ కుమార్ గారు రవికాంత్ రెడ్డి గారు వంశీ శ్రీనివాస్ గారు రమణారావు గారు అశోక్ రెడ్డి గారు మీ అందరి పక్షాన అందజేస్తోన్న ఆత్మీయ సత్కారం ఏంటి చప్పట్లకు పోటీ పెడదాం బంగ్లా నుంచి ఎక్కువ వస్తాయా చప్పట్లు కింద నుంచి ఎక్కువ వస్తాయా అందరూ లేచి నిలబడి మరియు వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు పైన కింద ప్లీజ్ గివ్ ఎ విగ్ హ్యాండ్ ఒక మరు అది కోరికలు నెరవేరిన సందర్భంలో వస్తున్న గుండె చప్పుడు ఆ చప్పట్ల ధ్వానాల మధ్య చీఫ్ ఎగ్జిక్యూటివ్ గా సేవలు అందిస్తున్న జేఎన్జెహెచ్ఎస్ నూనె సత్యవతి గారు మహబూబాబాద్ నూనె సత్యవతి గారు తర్వాత బేగరి లక్ష్మి గారు నారాయణపేట సత్యవతి గారు వారి కుటుంబ పెద్ద సూర్య పత్రిక అందించారు బ్యాగరి లక్ష్మి గారు వార్త ఆ తర్వాత ములుగు జిల్లా ఆళ్ల వరలక్ష్మి సాక్షి ములుగు ఆళ్ల వరలక్ష్మి తర్వాత మండలి లక్ష్మి మన తెలంగాణ కామారెడ్డి మండలి లక్ష్మి గారు మన తెలంగాణ కామారెడ్డి తర్వాత సానా సుమలత గారు బీసీ న్యూస్ హైదరాబాద్ అమ్మ సుమలతమ్మ నిసా బేగం మెట్రో ఈవినింగ్ మహబూబ్ నగర్ నిసా బేగం గారు లక్ష రూపాయల ఆర్థిక సాయంతో పాటు మరి మన మీడియా అకాడమీ చైర్మన్ గారు చేస్తున్నారు ప్రతి నెల మూడు వేల రూపాయల పెన్షన్ కూడా ఇస్తోంది ప్రభుత్వం అలాగే ఇద్దరు పిల్లలకు వెయ్యి రూపాయలు చొప్పున ట్యూషన్ ఫీజు కూడా అందజేస్తోంది నసిరునిసా బేగం గారు అందుకుంటున్నారు ఆర్థిక సాయాన్ని తర్వాత సిహెచ్ శారద గారు సూర్య పత్రిక భద్రాద్రి కొత్తగూడెం శారద గారు తర్వాత స్వప్న గారు జి స్వప్న గారు నైన్టీ పెద్దపల్లి తర్వాత నజియా బేగం గారు సియాసత్ నాగర్ కర్నూల్ ఆ తర్వాత వీణ గారు మనం భూపాలపల్లి నిజానికి ఒక కుటుంబ పెద్దను కుటుంబానికి ఆధారంగా ఉన్న వ్యక్తిని కోల్పోవడం దుఃఖం అది తీర్చలేని కానీ మరి ప్రభుత్వం ఇలా ఆర్థిక సాయంతో పెన్షన్తో ముందుకొచ్చింది అందుకు ఇప్పుడు అందరూ